Hello viewers, welcome back to Lavanya Randoms. మనకి ఇవాళ రుతికాస్ వార్డ్రోబ్ నుంచి చాలా కొత్త collection వచ్చాయండి. మీకు అన్నీ వన్ బై వన్ చూపిస్తాను, ప్రతిదీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో క్లియర్గా చూడండి లాస్ట్ వరకు. సో ఈ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ మీకు వెడ్డింగ్ కానివ్వండి, ఏ స్పెషల్ ఈవెంట్కైనా కూడా క్యారీ చేయొచ్చు. సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంటాయి. డ్రెస్ మీకు నచ్చిందైతే త్రూ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవాలి. రిటర్న్స్, ఎక్స్చేంజెస్ ఇలాంటివి అయితే ఏమీ లేవు. అండ్ రీప్లేస్మెంట్స్ కూడాను అంటిల్ అండ్ అన్లెస్ మీకు క్లియర్ వీడియో ఉంటే తప్ప, ఓపెనింగ్ వీడియో మీకు రీప్లేస్మెంట్స్ అనేవి ఉండవు అనమాట. డ్యామేజ్ ఏదైనా ఉంటేనే మా సైడ్ నుంచి, లేదంటే ఏం రీప్లేస్మెంట్స్ కూడా ఉండవు. సో మీకైతే క్లియర్గా చూపిస్తాను. సో మీరు చేయాల్సిన ప్రొసీజర్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. క్లియర్గా చూడండి. త్రూ అవుట్ the India కూడా షిప్ సింగిల్ పీస్ అయినా షిప్పింగ్. అండ్ ఆల్సో రుతికాస్ వార్డ్రోబ్ది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి. మీకు దాంట్లో డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి అనమాట. ఏది కొత్తగా రాగానే దాంట్లో మీకు అప్లోడ్ చేస్తారు. డైలీ ఫాలో అయితే అప్డేట్స్ కూడా తెలుసుకోవచ్చు. ఈవెన్ ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో కలెక్షన్స్ అయితే చూపించేస్తాను వన్ బై వన్, మీరు కూడా చూసేయండి స్కిప్ చేయకుండా. ఫస్ట్ వచ్చేసరికి చినాన్ ఫ్యాబ్రిక్లో అండి, మంచి బ్రింజాల్ కలర్లో వస్తుంది. ఫ్రంట్ మనకి ఈ విధంగా యూ షేప్లో వర్క్ తీసుకున్నారు. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది విత్ కప్స్. ఫ్రంట్ అయితే లీఫీ త్రీ ఎంఎం నెక్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడాను మనకి ఈ విధంగా నెక్ ప్యాటర్న్ వస్తుందండి. టాజిల్స్ అయితే బ్యాక్ సైడ్ ప్రొవైడ్ చేశారు. సో మీకు జస్ట్ నెక్ దగ్గర అడ్జస్ట్మెంట్స్ కోసమని ఇవి యూస్ చేసుకోవచ్చు. అండ్ హ్యాండ్స్ కూడా ఫుల్ వచ్చేసాయి. సో ఇక్కడ ఏంటంటే ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది, ఇట్లా స్ట్రెచ్ వచ్చేస్తుంది. సో కొంచెం మనకు ఒత్తుగా కనిపిస్తుంది అది దగ్గరగా. దీనికి కాంట్రాస్ట్లో దుప్పటా ఇచ్చారు, పింక్ కలర్ ఇలా ఉంటుంది, baby pink. So contrast colour అయ్యేసరికి రెండు ఎలివేట్ అవుతాయి, డ్రెస్ అండ్ దుప్పటా ఈ విధంగా ఉంటుంది. ఇది ఫుల్ లాంగ్ ఫ్రాక్ అండి. సో ఫ్లోర్ లెంత్ వచ్చేస్తుంది. లోపల మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ కింద ఈ విధంగా పట్టీ కూడా వస్తుంది, ఫీజింగ్ చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. సో ప్రైస్ వచ్చేసరికి thirteen ninety nine rupees. So దీని షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. So all over India shipping చేస్తారు మీకు సింగిల్ పీస్ అయినా కానివ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి క్రాప్ టాప్ అండ్ లెహెంగా. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్లో క్రాప్ టాప్ లెహెంగా పెప్లం స్టైల్లో ఇచ్చారు అది కూడా. సో కొంతమందికి ఏంటంటే షార్ట్ బ్లౌజెస్ నచ్చవు కాబట్టి. అండ్ ఎల్బో హ్యాండ్స్. ఫ్రంట్ అయితే ఈ విధంగా యూనిక్ వస్తుంది, బ్యాక్ లైట్ డీప్ ఇచ్చారు. సో లుక్ కూడా బాగుంటుంది అనమాట. Even college girls, teenage girls ఎవరైనా క్యారీ చేయొచ్చు ఇది. దీనికి మనకి సేమ్ చినాన్లోనే లెహెంగా, బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి ఎలిఫెంట్ గ్రే వస్తుందండి, డార్క్ గ్రే. అండ్ దాని మీద అంతా డిజిటల్ ప్రింటే. సో లెహెంగా ఇది మొత్తం స్టిచ్డే, just ready to wear pieces ఇవి.
ఇలా ఉంటుంది. సో కంప్లీట్ సెట్ అండి ఇది. సో ప్రైస్ వచ్చేసరికి twelve fifty rupees, shipping extra. మీరైతే క్లియర్ స్క్రీన్ షాట్స్ తీసుకోండి. సో ఆర్డర్ చేసుకోవడం కూడాను ఆన్లైన్ ద్వారానే అనమాట. వీళ్ళకి ఫిజికల్గా ప్రెజెన్స్ ఎక్కడా లేదు, బట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ వర్దీనే. ఇది కూడా చినాన్లోనే ఫ్లోర్ లెంత్ వస్తుంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా ఇది జరీతోటి వీవింగ్ ఇచ్చారు. ప్రతిదీ కూడా క్లియర్గా చూపిస్తున్నాము. సో ఆర్డర్ చేసుకోవడానికి మీకు కూడా క్లారిటీ ఉంటుంది. ఇలాగా చినాన్ అండి, మంచి షైనీగా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ ఫుల్ లెంత్ వస్తుంది. సైజెస్ అనేవి ఫ్రీ సైజ్ వచ్చేస్తాయి. మీరు ఆల్టరేషన్ చేయించుకోవాలి. డబుల్ ఎక్స్ఎల్ వరకు మీకు మార్జిన్ కూడా ఉంటుంది. ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు ఇవి. సో లైట్ లావెండర్ కలర్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. సో ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. అన్ని ప్రైజెస్ వింటే హోల్సేల్ ప్రైజెస్లోనే వచ్చేస్తే చాలా తక్కువ, లైక్ మార్జిన్స్ కూడా చాలా తక్కువ పెట్టుకొని ఇచ్చేస్తున్నారు. సో నచ్చిందంటే మాత్రం త్వరగా తీసేసుకోండి. And one more half saree set. So ఇది మనకు వచ్చేసరికి కాటన్ సిల్క్లో వస్తుందండి. మంచి డార్క్ పర్పుల్ అనమాట, మొత్తం కలంకారీ ప్యాటర్న్లో. ఇవి మీరు వాష్ చేసినా ప్రింట్ అనేది పోదు. కింద వీవింగ్ వస్తుంది. చాలా క్యూట్ చిన్న బార్డర్ ఇచ్చారు. దీనికి వచ్చేసరికి ఇది బ్లౌజ్ ప్యాటర్న్, సేమ్ బార్డర్ కలర్లో ఉన్నదే మనకి ఇక్కడ హైలైట్ చేశారనమాట. అండ్ దుప్పటా కూడాను రామా గ్రీన్ కలర్, కొంచెం డస్టీగా ఉంటుంది కలర్ కాంబినేషన్. ఇలా ఈవెన్ దుప్పటా కూడా చాలా గ్రాండ్గా వచ్చింది అండ్ లెంతీగా కూడా ఉంది. మీరు ఈవెన్ డ్రేప్ చేసుకున్న టూ సైడ్స్ సరిపోతుంది. కంప్లీట్ సెట్ ఇది only for thirteen ninety nine. So ఇంత గ్రాండ్ సెట్ కూడా థర్టీన్ నైంటీ నైన్కే వచ్చేస్తుంది. దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ ఇది మనకి కనకాంబరం కలర్ అంటారు కదా, ఎగ్జాక్ట్లీ అది. And purple blouse piece. So ఇందాక దాంట్లోనే కలర్ అంతే, మిగిలిన ప్యాటర్న్ అంతా సేమ్ టు సేమ్. దుప్పటా కూడా ఫుల్ వస్తుంది. ఈవెన్ దుప్పటాకి టూ సైడ్స్ మనకి ఇలాగా హ్యాంగింగ్స్ అనేవి ఇచ్చారు. ఇది ఈ కలర్ కూడా బాగుంది. సో దేనికి దాందే ఎవరైనా కానివ్వండి, మీకు వచ్చిన తర్వాత బ్లౌజ్ ఒక్కటి స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. లెహెంగా ఫుల్లీ స్టిచ్డ్ వచ్చేస్తుంది. So price thirteen ninety nine rupees. And one more colour, same డిజైన్లోనే అండి ఇది. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. వెడ్డింగ్ సీజనే కాబట్టి త్వరగా గ్రాప్ చేసుకోండి. అండ్ మనకి ఫెస్టివల్స్ ఉన్నాయి, శ్రీరామనవమి కూడా వస్తుంది. సో చాలా ఎలిగెంట్గా కూడా కనిపిస్తారు ఇవి వేసుకుంటే. Thirteen ninety nine rupees only. And మనకి ఫేవరెట్ ఆల్ టైమ్ జార్జెట్లో చూస్తున్నాం ఇవి, georgette long frocks. So flare ఎంత ఫ్లేర్ ఉందో చూడండి, ఆల్ టేబుల్ అయితే కవర్ అవుతుంది. చాలా పెద్దగా ఇచ్చారు ఫ్లేర్ అనేది. And that step wise pattern వస్తుంది. అండ్ యోక్ పార్ట్ వచ్చేసరికి ఇలా బనారసి స్టైల్లో తీసుకున్నారు.
సో చాలామంది ఇలాంటివి చూసి కుట్టించుకుందాం అనుకుంటారు, బట్ మీరు కుట్టించుకోవడానికి ఫ్యాబ్రికే కాస్ట్ పడుతుంది. ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ అండి. బ్యాక్ కూడా సేమ్ మనకి ఇంతే వస్తుంది. అండ్ దీనికి సెల్ఫ్ దుప్పటా. దుప్పటాకి ఏంటంటే కొంచెం కట్ వర్క్ తోటి హైలైట్ చేశారు. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అసలు వేసుకుంటే మాత్రం. కంఫర్ట్ ఉంటుంది జార్జెట్ కాబట్టి, అండ్ అలాగే గ్రాండ్గా కూడా కనిపిస్తారు. కంప్లీట్ సెట్ ఇది. Dark colour, price sixteen ninety nine rupees.
Sixteen ninety
దీంట్లో మనకి ఏంటంటే కలర్స్ ఉన్నాయండి, టూ మోర్ కలర్స్ చూపిస్తాను అవి. సో ఏ కలర్ కావాలో క్లియర్గా చూడండి లాస్ట్ వరకు, ఆ తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ దాంట్లోనే ఇది dark maroon. So dark shades అయ్యేసరికి కొంచెం ఏ టెక్స్చర్ ఉన్న వాళ్ళైనా కూడాను క్యారీ చేయొచ్చు. ఇలా వచ్చేస్తుంది ఇది. దుప్పటా అనేది మీకు ఇంకా వేరే ఏమన్నా వాటికి కావాలన్నా కూడా పేరప్ చేసుకోవచ్చు. కట్ వర్క్ ఇచ్చారు, టూ సైడ్స్, ఫోర్ సైడ్స్ వస్తుంది, టూ సైడ్స్ కూడా కాదు. ఇది one more colour, sixteen ninety nine రేంజ్లో అండి ఇవి. చాలా గ్రాండ్గా ఉన్నాయి డ్రెస్సెస్ అయితే. అండ్ వన్ మోర్ వచ్చేసరికి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో. సో హల్దీస్కి పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. నైట్ టైం క్యారీ చేసినా కూడా గ్రాండ్గా ఉంటుంది. ఫుల్ స్లీవ్స్ వస్తాయి ఇలా. Only for sixteen ninety nine, shipping extra. So single piece పంపిస్తారా లేదా అని డౌట్ అవసరం లేదు, సింగిల్ పీస్ అయినా మీకు కొరియర్ చేస్తారు, హోమ్ డెలివరీ ఉంటుంది. రిటర్న్స్ అనేవి ఉండవండి, మళ్ళీ పాయింట్ మెన్షన్ చేస్తున్నాను. సో ఒకటికి రెండు సార్లు మీరు ఆర్డర్ చేసుకునే ముందే ఎంక్వైరీ చేసి ఆ తర్వాత ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి సాఫ్ట్ ఆర్గాన్జాలో వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా సాఫ్ట్ ఉంది లిటిల్గా. లాంగ్ ఫ్రాక్ కింద వచ్చేసరికి బార్డర్ ఇచ్చారు, మొత్తం సీక్వెన్స్ జరీ బార్డర్ అండి ఇది. చాలా స్మూత్ ఉంది అసలు, ఆర్గాన్జా అంటే నమ్మరు. And full hands, light scallop ఇచ్చారు. అండ్ సేమ్ దుప్పటా మనకి ఈ విధంగా లేస్ అనేది యాడ్ చేశారండి సైడ్, ఇలా వస్తుంది. సో సెల్ఫ్ దుప్పటా అనొచ్చు. మొత్తం సెట్ ఇది dark green with buttis all over. Price seventeen fifty rupees, shipping extra.
seventeen
So దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, సో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మరూన్. సో రంజాన్ మనకి స్టార్ట్ అయ్యి ఆల్రెడీ ఇంకొచ్చేస్తుంది ఫెస్టివల్, బట్ శ్రీరామనవమి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీకు ఫెస్టివల్స్కి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు. Seventeen fifty rupees. So చాలా తక్కువ ప్రైజెస్లోనే మీకు ఇస్తున్నారు, మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి కావాలంటే. సో ఇవి one more dark mustard yellow కలర్లో లెహెంగా అనమాట, party wear lehenga. So first blouse అయితే చూడండి చాలా గ్రాండ్గా వచ్చింది అసలు, మొత్తం సీక్వెన్స్ అండ్ అలాగే థ్రెడ్ వర్క్. హ్యాండ్స్ కూడాను elbow and three by fourth వరకు వచ్చేస్తాయి. బ్యాక్ ఫ్రంట్ కూడా సేమ్, ఫ్రంట్ వీనెక్, బ్యాక్ వచ్చేసరికి ఇలా విత్ లైనింగ్ వస్తుంది, మంచి సాఫ్ట్ లైనింగ్ అండి. అండ్ లెహెంగా వచ్చేసరికి జార్జెట్లోనే ప్లెయిన్ తీసుకున్నారు, అంబ్రెల్లా కటింగ్ వస్తుంది.
ఇలాగా. దీనికి వచ్చేసరికి అండ్ దుప్పటా, నెక్ దుప్పటా ఇచ్చారు. సో ఇలా సో దుప్పటా కూడా మనకి ఏంటంటే నెక్ వర్క్ వేసేసుకొని సైడ్ కానీ ఇలా వేసేసుకోవచ్చు సైడ్ యాక్చువల్గా. సో ఇలా క్రాస్ వచ్చేస్తుంది దుప్పటా. మీరు ఇంకా మళ్ళీ పిన్స్ ఇవేం అవసరం లేదు, మొత్తం రౌండ్గా ఇచ్చేసారు దుప్పటా కూడా. ఇది ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఫైవ్ పీస్ సెట్ అనొచ్చు, బెల్ట్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్ పౌచ్, ఇలా ఫుల్ సెట్ మొత్తం వచ్చేస్తుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, సిక్స్టీన్ నైంటీ నైన్ రూపీస్లో. సో చాలా తక్కువ ప్రైస్లో అండి. సిక్స్టీన్ నైంటీ నైన్కి మనకి బెల్ట్ అండ్ దుప్పట్టా, బ్యాగ్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి. చాలా గ్రాండ్గా ఉంది. సో కాలేజ్ గర్ల్స్కి వాళ్ళకి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు ఇది. నెక్స్ట్ చూస్తున్నామండి మంచి రెడ్ కలర్లో జార్జెట్ అనమాట. బ్లౌజ్ చూడండి, అంతా కూడా లేస్తో హైలైట్ చేశారు ఫ్రంట్ నెక్ అంతా. అండ్ ఇలా ఇది కలంకారీతో వచ్చేస్తుంది బ్లౌజ్ ప్యాటర్న్. ఇది బ్యాక్ కూడా యూనిక్ బ్రైట్ రెడ్ అండి. సో గర్ల్స్కి కొంతమందికి ఫేవరెట్ కలర్ కదా, బ్రైట్ రెడ్ వేసుకుంటే ఈవెన్ ఫొటోస్లో కూడా చాలా బ్రైట్గా కనిపిస్తారు. కింద మనకి ఈ విధంగా ప్యాచ్ అనేది ప్రొవైడ్ చేశారు, బార్డర్ అంతా కూడా ప్యాచ్తో వచ్చేస్తుంది. సో ఇది అండ్ పైన అంతా బుటీస్ వచ్చేస్తాయి, సీక్వెన్స్ బుటీస్ అది. సో ఇది వచ్చరికి బ్లౌజ్ అండ్ దుప్పటా చూడండి, ఏదైతే మనకి బార్డర్లో వచ్చిందో దాంతోనే హైలైట్ చేశారు దుప్పటా అనేది. చాలా స్మూత్ ఉంటుంది అసలు ఇది. ఇలా మొత్తం set. So price thirteen ninety nine మాత్రమే, చాలా తక్కువ. చూస్తున్నారు కదా, థర్టీన్ నైంటీ నైన్కి ఫుల్లీ స్టిచెడ్ సెట్ అనేది వచ్చేస్తుంది. అండ్ కొంచెం దాంట్లోనే అండి స్లైట్ బార్డర్ అవనివ్వండి, ప్రింట్ అనేది మారుతుంది అంతే. బ్లౌజ్ బ్రైట్ ఎల్లో, ఇది కూడా హల్దీస్కి బాగుంటుంది. సో స్పెసిఫిక్గా కొంతమంది హల్దీస్కనే అడుగుతున్నారు, లైక్ ఫ్యామిలీ కాంబోస్ అలా వేసుకుంటారు కదా, అలాంటి మీకు పీసెస్ కూడా మల్టిపుల్ ఉంటే ప్రొవైడ్ చేస్తారనమాట. ఒకసారి ఎంక్వైరీ చేయండి. సేమ్ పీస్ అనేది యూనిఫామ్గా వేసుకోవచ్చు. అండ్ పింక్ దుప్పట్టా, దీనికి కాంబినేషన్ ఇంతవరకు చూడలేదు కదా, పింక్ అండ్ అలాగే yellow colour, light pink and yellow combination బ్రైట్గా ఉంది చాలా. Just for thirteen ninety nine rupees మొత్తం స్టిచ్డ్, అది కూడా ఫ్రీ సైజ్ అండి. సో దాంట్లోనే కలర్ వేరియేషన్, ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్లో వచ్చేస్తుంది, మంచి పర్పుల్ అని చెప్పచ్చు. సో టెక్స్చర్ ఎవరికైనా కూడా బాగుంటుంది. So dark tone, light tone అలాగా. అండ్ ఇది వచ్చేసరికి దుప్పట్టా పింక్ కలర్, మీరు వన్ సైడ్ డ్రేప్ చేసుకోవచ్చు, లేదా టూ సైడ్స్ అయినా క్రాప్ టాప్ లెహెంగా లాగా. ఈవెన్ బ్లౌజ్ లెంత్ కూడా మరీ షార్ట్ కాదు, సో కొంచెం మీడియంగానే వస్తుంది. Price Thirteen ninety nine rupees only. So shipping అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, మళ్ళీ చెప్తున్నాను. And all over India shipping చేస్తారు. రిటర్న్స్, ఎక్స్చేంజెస్, రీప్లేస్మెంట్స్ అనేవి ఉండవు. బట్ ఎక్కడి నుంచి ఆర్డర్ చేసే నుంచి అయినా కానీ, లైక్ ఆన్లైన్లో ఎవరి దగ్గర నుంచి కొంటున్నా కానీ కంపల్సరీగా ఓపెనింగ్ వీడియో పెట్టుకోండి. సో వన్ మోర్ చినాన్లో చూస్తున్నామండి. ఇది హాఫ్ సారీ సెట్ అనమాట. దీని స్పెషల్ ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, డార్క్ పింక్ వస్తుంది. మొత్తం కూడా సిల్వర్ జరీతో హైలైట్ చేశారు front and hands. And lehenga కూడా సేమ్ సిల్వర్ జరీ వచ్చేస్తుంది, జిగ్జాగ్ జిగ్జాగ్గా చాలా గ్రాండ్గా ఉంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ సేమ్ అదే కంటిన్యూ అవుతుంది. బార్డర్ అయితే మాత్రం స్కాలప్లో ఇచ్చారు ఇది. అండ్ that ఇంకోటి ఏంటంటే ఇది ఖలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ ఉంది. సో మీకు ఫిట్టింగ్ కూడా బాగుంటుంది అనమాట వేసుకుంటే. లైక్ బ్రైడల్స్కి ఎలా అయితే ఫిట్టింగ్ చేసిస్తారో ఆ విధంగానే ఉంటుంది. దీనికి సేమ్ కలర్లో బెల్ట్ హైలైట్ చేశారు, సేమ్ జరీ వర్క్ అనేది వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ దుప్పటా, సేమ్ లెహెంగా కలర్లో దుప్పటా వస్తుంది. మొత్తం సెట్ ఇది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. అండ్ నెక్స్ట్ వన్, సో ఇది కూడా మనకైతే చినాన్లో వచ్చేస్తుంది. లైట్ వెయిట్ చినాన్ అండి, చాలా బాగుంది అసలు, ఫ్యాన్సీగా అనిపిస్తోంది. Like teenage girls from twelve years నుంచి కూడా హైట్ని బట్టి వాడేయచ్చు, చాలా కంఫర్ట్ ఉంటుంది అసలు. ఎంత లైట్ వెయిట్ ఉందో అంత స్మూత్గా ఉంది. అండ్ దీనికి ఏంటంటే వర్క్ బ్లౌజ్ ఇచ్చారు, కలర్ కూడా చాలా బాగుంది. ఇలా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. And all over digital print అండి. సో మంచి ఎల్లో కలర్, పింక్ కలర్ తోటి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. వెరీ లైట్ వెయిట్ అసలు. బ్యాక్ అండ్ ఫ్రంట్ సేమ్ ఇదే వస్తుంది. అండ్ దుప్పటా దుప్పటా కాంట్రాస్ట్ ఎల్లో కలర్లో, light lemon yellow colour with all over sequence butis, జార్జెట్లో ఇచ్చారు దుప్పటా అనేది. మొత్తం సెట్ కూడా చాలా ఫ్యాన్సీగా అనిపిస్తోంది. ఇలా అనమాట. లైట్ కలర్ చాలా బాగుంది, యూనిక్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా. So price just for thirteen ninety nine. అన్ని లైనింగ్తో సహా స్టిచ్ చేసి ఇచ్చేస్తారు మీకు. డార్క్ మరూన్లో ఉండి ఇది కూడా మనకి వచ్చేసరికి క్రేప్లో వచ్చేస్తుంది అనమాట. క్రేప్ సిల్క్లో చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కొంచెం ఇది హాఫ్ బ్లౌజ్ వస్తుంది, కొంచెం లెందీగా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడాను సేమ్ లెహెంగా ఎలా అయితే వచ్చేస్తుందో అదే ప్రింట్తో ఇచ్చారు. బ్యాక్ అండ్ ఫ్రంట్ చూడొచ్చు, back high neck and lehenga. So డీటెయిల్డ్గా చూపిస్తున్నాము, సో మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో డీటెయిల్స్ అన్నీ క్లియర్గా అర్థమవుతాయి. మళ్ళీ ఇది చూడలేదు మేము అది చూడలేదు అని అడగద్దు. ఇలా ఇదండి. సో దుప్పటా అయితే మంచి కాన్సెప్ట్తో వచ్చింది. సో మీకు ఇట్లా చూపిస్తాను. ఇలా ప్రైస్ వచ్చేసరికి just for thirteen ninety nine అండి. ఆల్మోస్ట్ ఈ స్టైల్లో ఉన్న లెహెంగాస్ అన్నీ కూడా థర్టీన్ నైంటీ నైన్ రేంజ్లోనే వచ్చేస్తున్నాయి. బడ్జెట్లో వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ. సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి లాంగ్ ఫ్రాక్.
ఇది మాత్రం మీకు జస్ట్ రఫ్ అండ్ టఫ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ ఇంకా ఎలా వాష్ చేసినా డిజైన్ కూడా పోదు. చాలా క్లాసీగా అనిపిస్తోంది. హ్యాండ్స్ అనేది త్రీ బై ఫోర్త్ ఇచ్చారు, కింద బార్డర్తో కూడా వచ్చేస్తుంది. అండ్ దీనికి దుప్పట్టా అనేది కాంట్రాస్ట్ అండి, ఇలా ఉంటుంది. సో దీనికి ఎల్లోకి బ్లాక్ ఇచ్చేసరికి లుక్ బాగుంది, వేసుకున్నా కూడా బాగా కనిపించేస్తారు. సో ప్రైస్ వచ్చేసి thirty nine nine only. So maximum మనకి వీడియో హాఫ్ డ్రెస్సెస్ అనేవి థర్టీ నైన్ నైన్ ప్రై ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. ఎక్కువ కూడా పెట్టాల్సిన అవసరం లేదు మీరు బడ్జెట్ అనేది. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ పర్పుల్ అండి. ఇది మనకి చినాన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. చాలా బాగుంది కలర్ అండ్ డిజైన్ అనేది. సో కింద ఏంటంటే దీనికి స్కాలప్ బార్డర్ ఇచ్చి లోపల మళ్ళీ మనకి చిన్న ఫ్రిల్స్ అనేవి యాడ్ చేశారు, నెట్ ఫ్రిల్స్ అనేవి. ఇదంతా కూడా క్రేపర్ డిజైన్. అండ్ బ్లౌజ్ కూడా మీరు వర్క్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అదే విధంగా వర్క్ చేయించి ఇచ్చారు. హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. మొత్తం ఇది జరీ అండి, silver zari. Lehenga and blouse look ఇది. మొత్తం మీకు వేసుకున్న తర్వాత అవుట్ఫిట్ అనేది చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. అండ్ దుప్పటా, దుప్పటాకి కూడా ఫోర్ సైడ్స్ బార్డర్ అనేది వస్తుంది, కట్ వర్క్ బార్డర్. సో ఒకసారి సెట్ చూడండి మొత్తం. ఈ కలర్లో ఎన్ని పీసెస్ పెట్టినా కూడా అలా వెళ్ళిపోతున్నాయి, స్టాక్ అసలు ఉండట్లేదు. Price range just for sixteen fifty rupees. చాలా బాగుంది కలర్ కూడా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి క్రష్డ్లో చూద్దాము. బ్లౌజ్ ప్యాటర్న్ ఇది ఫ్రంట్ వి షేప్లో ఉంటుందండి, బట్ పై వరకు కూడా మీకు బ్లౌజ్ అనేది వస్తుంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ మొత్తం గోల్డెన్ సారీ. లెహెంగా అయితే ఫుల్లీ క్రష్డ్. అండ్ దుప్పట్ అనేది మనకి కలంకారీలో ఇచ్చారు. మొత్తం సెట్ ఇది ప్యూర్లీ బ్లాక్, దుప్పట అయితే multi colour design. Price range just for fourteen fifty rupees. ఇవి ఫ్రీ సైజ్ ఉంటాయండి. సో ఫ్రీ సైజ్ మీరు ఆల్టరేషన్ చేయించుకోవాలి మీ సైజ్ ప్రకారం. లెహెంగా కాదు, బ్లౌజ్ ఒక్కటి చేయించుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి ఇంకా చాలా బా గ్రాండ్గా ఉంది దుప్పట. ఫస్ట్ దుప్పటా చూడండి, మంచి డాల్స్, ఎలిఫెంట్ లైక్ విలేజ్ థీమ్తో ఉన్నట్లుంది. అండ్ క్రోషా లేస్ ఇచ్చారు ఫోర్ సైడ్స్, ఇలా లేస్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మొత్తం వర్క్ అనేది వస్తుందండి. వర్క్ ఇన్ the sense ఇలా ప్రింట్ అనమాట. మనకి ఏవైతే దుప్పటా అండ్ బార్డర్కి వచ్చిందో అదే ప్రింట్ కంటిన్యూ అవుతుంది. లెహెంగా అంతా crushed. Price range just for fourteen fifty. Prices కూడా వినండి క్లియర్గా. సో ఇది ఇప్పుడు చినాన్లోనే మనం ఇందాక చూసిన కలర్ కొంచెం వేరు, ఈ కలర్ వేరు. అండ్ దీనికి ఏంటంటే దుప్పటా కాంట్రాస్ట్లో ఇచ్చారు. సో అది డిజైన్ వేరు, ఇది వేరు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇలా ఉంటుంది. సో ఇది కూడా మొత్తం గోల్డెన్ జరీతో వచ్చేస్తుంది ఇది బ్లౌజ్.
బ్యాక్ అండ్ ఫ్రంట్ ఇది ఫ్రీ సైజ్లో వస్తాయండి. వీటికి మీకు ఏంటంటే ఇక్కడ సైడ్ అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. వీటికి జిప్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో బ్లౌజ్ కంఫర్ట్ ఉంటుంది ఆల్ట్రేషన్కి. అండ్ లెహెంగా కూడా మొత్తం జరీతో వచ్చేస్తుంది. కింద అయితే మాత్రం అగైన్ నెట్ అనేది ప్రొవైడ్ చేశారు. దుప్పట్టా లావెండర్ కలర్. మొత్తం సెట్ ఇది. ప్రైస్ వచ్చేసి just for sixteen fifty rupees. So ఇవి నెక్స్ట్ వచ్చేసి మనం ఇది జార్జెట్లో చూస్తున్నాము. లైట్ జార్జెట్ కూడా కాదండి, చాలా స్మూత్ ఆర్గన్జా స్టైల్లో ఉందన్నమాట. చాలా స్మూత్గా ఉంది. అంటే అనార్కలి స్టైల్లో ఫ్రాక్ అయితే మొత్తం సెట్ చూపిస్తాను. బట్ ఫస్ట్ అయితే మాత్రం మనం కుర్తీ చూద్దామండి. ఇది కఫ్స్తో వస్తుంది. Front U neck and back side కూడాను డీప్ యూనెక్ తీసుకున్నారు విత్ టాజిల్స్. టాజిల్స్ కూడా చాలా క్యూట్గా ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి. వెరీ లైట్ ఆర్గాన్జా అనమాట, చాలా స్మూత్గా ఉంది. అండ్ కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్. ఇది మనకి లెంత్ వైజ్ కూడాను త్రీ బై ఫోర్త్ లెంత్ వస్తుంది. Three by fourth to ankle length హైట్ని బట్టి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు ఈ విధంగా. చాలా బాగుంది. ప్యూర్ వైట్, దాని మీద గ్రీన్ కలర్ లీఫీ డిజైన్ వస్తుంది. అండ్ బాటమ్ బాటమ్ ఇది straight cut bottom. And dupatta, దుప్పటాకి four sides కూడా గోటాపతి లేస్తో హైలైట్ చేశారు. ఇలా మొత్తం సెట్ అయితే చాలా బాగుంది. సో మీకు ఒక అనార్కలి ఫుల్ సెట్ రెడీ అయిపోయింది. Price only for thirteen ninety nine rupees. And next one more. So మనం ఇందాక చూపించినటువంటి కొన్ని హాఫ్ సారీ సెట్స్లోనే ఇది one more colour combination, light golden కలర్తో వస్తుంది. స్కిన్ కలర్, గోల్డెన్ కలర్ ఏదైనా అనొచ్చు. లెహెంగా అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అండి. మొత్తం కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది. ఫాయిల్ ప్రింట్స్ అనేవి ఎక్కడా లేవు, మొత్తం జరీ జరీతోనే వచ్చేస్తుంది. ఇది దుప్పటా. సో దుప్పటాస్ అయితే చాలా బాగున్నాయి, మంచి కాన్సెప్ట్ దాంతో ఇచ్చారనమాట. చూడ్డానికి అయితే మాత్రం వేసుకుంటే ఒక ఏదైనా ఎథనిక్ ఫీల్ వచ్చేస్తుంది వేసుకోగానే, ఒక ట్రెడిషనల్ అవుట్ఫిట్ లాగా. అండ్ ఇది కూడా థర్టీన్ నైంటీ నైన్ రేంజ్లోనే, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. So all over India shipping చేస్తారు సింగిల్ పీస్ అయినా. సో మనం ఇప్పుడు చూసిన అనార్కలి స్టైల్లోనే ఇది వన్ మోర్ డిజైన్, ప్రిన్సెస్ కట్లో వచ్చిందండి. ఇది స్టిచ్చింగ్ కూడా మనకి ఈ స్టైల్లో స్టిచ్చింగే in fact fifteen hundred charge చేస్తారు మీరు బయట ఎక్కడికైనా తీసుకొని వెళ్తే. చాలా బాగుంది, మంచి ఎల్లో అండ్ అలాగే పింక్ కలర్ కాంబినేషన్లో స్ట్రైట్ కట్ బాటమ్. అండ్ ఇది వచ్చేసరికి దుప్పట, ఆర్గాన్జాలో దుప్పట ఇలా వచ్చేస్తుంది. కలర్ కూడా బ్రైట్ ఉంది. సో వే వేసుకున్నా కానీ ఒక మంచి పార్టీ వేర్ లుక్ అనేది వచ్చేస్తుంది. థర్టీన్ నైంటీ నైన్ రేంజ్లోనే ఇది కూడా కలీ pattern stitching. And next one black florals. So ఇది మనము బయట ఎక్కడైనా చూసుంటారు కానీ బట్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది చాలా బాగుంది, చాలా స్మూత్ అనిపిస్తుంది అసలు. దుప్పటాకి కూడా టూ సైడ్స్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి యోక్ పార్ట్ అండి. యోక్ పార్ట్ దగ్గర ఏంటంటే లైట్ జరీతోటి బార్డర్ అనేది హైలైట్ చేశారు. ఫ్లోరల్ కింద కూడా ఫ్లోరల్ వచ్చేస్తుంది. ఇది కూడా థర్టీన్ నైంటీ నైన్ రేంజ్లోనే, చాలా తక్కువ అండి ప్రైస్ అయితే. మొత్తం కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఇస్తున్నారు, సింగిల్ పీస్ అయినా కానీ. సో మీకు ఏదైనా బల్క్ పర్చేస్ కావాలన్నా కూడా సేమ్ ప్రైస్లోనే ఇచ్చేస్తారు. లైక్ మీరు ఏమైనా సేల్ చేసుకోవడానికి అలాగా అనుకుంటే మాత్రం మీరు అలా కూడా సప్లై చేస్తారు. ఇది మిల్కీ వైట్ సేమ్ డిజైన్లోనే ఇలా ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో మిస్ చేసుకోవద్దు ఏ ఐటమ్ అయినా నచ్చింది అంటే, because stock ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. త్రూ వాట్సాప్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.